సాధన కోసం ఉద్యమిస్తున్నటువంటి ఉద్యమకారుల పైన ఒక వ్యక్తి తుపాకీ గురి పెడితే నేనేం తక్కువ కాదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఇంకొక తెలంగాణ వ్యతిరేకి అయినటువంటి తెలంగాణ ఉద్యమకారుల పైన తుపాకులతో కాల్చినటువంటి వ్యక్తులు ఈ ఇద్దరి చేతుల పైన అది ప్రారంభిస్తుంటే కాళోజీ గారి ఆత్మ ఘోషిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ నాయకులను ప్రశ్నిస్తున్నాం, మీ కాంగ్రెస్ హయాంలే కదా, మీ కాంగ్రెస్లో జరిగినటువంటి బూటకపు ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా కాళోజీ గారు గళం విప్పిన విషయం తెలంగాణ ప్రజలు ఇంకా మర్చిపోలేదు. మీ పాలనలో ప్రజా వ్యతిరేక చర్యలు, ప్రజలకు అన్యాయం జరుగుతుంటే నా గొడవలో ప్రస్తావించిందంతా కూడా కాంగ్రెస్ వ్యతిరేకంగానే కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదో వారు రాసినటువంటి నా గొడవ పుస్తకాన్ని ఫోటో షోల కోసము పట్టుకోవటం కాదు. వాస్తవంగా కాళోజీ గారి గొడవ వింటే ఆ గొడవలంతా కూడా కాంగ్రెస్ పాలనలో జరిగినటువంటి అన్యాయాల గురించే ప్రస్తావించింది. కాళోజీ గారు బతికినప్పుడు ఏ రోజు కూడా మీరు వారికి గౌరవించలేదు. ఎమర్జెన్సీ చీకటి రోజులను వారు ప్రస్తావించి ఎమర్జెన్సీకి వత్తాసు పలికినటువంటి సమైక్య రాష్ట్రమైన ముఖ్యమంత్రి వెంగళరావు పోటీగా కాళోజీ గారు నిలబడితే బతికినన్ని రోజులు ఆయనను ఇబ్బంది పెట్టారు. మరణించిన తర్వాత ఆయన గౌరవించలేదు. వారి మీద ఉన్నటువంటి గౌరవంతో, వారి మీద ఉన్నటువంటి అభిమానంతో వారి పేరిట కళాక్షేత్రం నిర్మాణం చేస్తే.